కరీంనగర్ కీర్తి మెడికల్ స్టోర్స్ లో ముప్పై వేల రకాలకు పైగా మందులతో twenty four by seven customer service. Phone number eight seven one two six one three five seven five.
ఒరిస్సాలో అమ్మాయిలపై అత్యాచారాలు జరుగుతున్న నేపథ్యంలో ఈ వరుస అత్యాచారాల్లో ఎన్ఎస్యుఐ నాయకుల హస్తం ఉందంటూ ఈ ఆ, దీనికి వ్యతిరేకంగా ఈరోజు ఏబీవీపీ ఆధ్వర్యంలో తెలంగాణ చౌక్ లో కరీంనగర్ లో ధర్నా నిర్వహించడం జరుగుతుంది. సో ప్రస్తుతం మనతో ఏబీవీపీ నాయకులు ఉన్నారు, వాళ్ళ మాటల్లో కూడా ఒకసారి విందాం. నమస్తే అమ్మ, చెప్పండి, ఎందుకు మీరు ధర్నా చేయడం జరుగుతా ఉంది?
నమస్తే. ఈరోజు ఒడిశా రాష్ట్రంలో వరుస అత్యాచారాలు మనందరికీ తెలిసిన విషయమే. వరుసగా అత్యాచారాలు జరుగుతూ ఉంది. ఈ యొక్క అత్యాచారాల వెనుక ఎవరు ఉన్నారని ఈ ఇంటెలిజెన్స్ అని పోలీస్ సంస్థ వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేసిన సమయంలో ఈ యొక్క అత్యాచారాల వెనుక ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఉదిత్ ప్రధాన్ అనే ఒక వ్యక్తి ఉండడం జరిగింది. ఏంటంటే అక్కడ ఉన్నటువంటి విద్యార్థులు ఇంజనీరింగ్ కళాశాలలో జరుగుతున్నటువంటి ఇంజనీరింగ్ కళాశాలలో చదువుతున్నటువంటి విద్యార్థి విద్యార్థినులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ యొక్క సమస్యలు చెప్పుకోవడానికి ఎన్ఎస్యుఐ లీడర్ల దగ్గరికి వెళ్తా ఉంటే వాళ్ళ సమస్యలను పరిష్కరించడం పక్కన పెట్టి ఈ రోజు వాళ్ళని ఇంటికి భోజనానికి పిలుచుకొని వాళ్ళకి డ్రగ్స్ ఇప్పిస్తూ వాళ్ళపై అత్యాచారం చేయడం జరుగుతూ ఉంది. ఈ రోజు ఈ యొక్క దేశంలోనే అతిపెద్ద పార్టీ అయినటువంటి కాంగ్రెస్ పార్టీకి అనుబంధ సంస్థ ఉన్నటువంటి ఎన్ఎస్యుఐ విద్యార్థి సంఘంని విద్యారంగ సమస్యల కోసం పోరాడుతుందా, లేదంటే విద్యార్థుల కోసం పోరాడుతుందా, లేదంటే ఈ యొక్క అమ్మాయిలపై అత్యాచారం చేయడానికి ఈ యొక్క ఎన్ఎస్యుఐ సమస్యను పెట్టుకున్నారా అన్నది ఈరోజు బహిరంగంగా సమాధానం చెప్పాలని ఏబీవీపీ డిమాండ్ చేస్తా ఉంది. అదే విధంగా ఈ యొక్క ఎన్ఎస్యుఐ సమస్యని వెంటనే బ్యాన్ చేయాలని కూడా ఏబీవీపీ డిమాండ్ చేయడం జరుగుతుంది. అదే విధంగా ఈరోజు ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడు ఈ యొక్క రాష్ట్రం మొత్తానికి ఒక రాష్ట్రం మొత్తానికి నాయకత్వం వహిస్తూ అక్కడ ఉన్నటువంటి విద్యారంగ సమస్యలు పరిష్కరించి అక్కడ ఉన్నటువంటి విద్యార్థులకి న్యాయం చేయాల్సినటువంటి ఒక నాయకుడు ఈరోజు అక్కడ ఆ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థులు ఎవరైతే ఉన్నారో మొన్న కూడా మొన్న ఒక అమ్మాయిని ఇలాగే రేప్ చేసి చంపేయడం జరిగింది. అదే విధంగా ఈ రోజు కూడా ఆ అమ్మాయి మా నాకు ఇలా సబ్జెక్ట్స్ ఉన్నాయి మా కాలేజీలో అని ఇట్లా అతని దగ్గరికి వెళ్ళి చెప్తే నువ్వు ఈవినింగ్ టైంలో మా దగ్గరికి డిన్నర్ చేయడానికి రా, డిన్నర్ చేస్తూ మాట్లాడుకుందామని డిన్నర్ పిలిపించి అక్కడ డిన్నర్ చేస్తూ తనకి డ్రగ్స్ ఇచ్చి తనపై అత్యాచారం చేయడం జరిగింది. ఏబీవీపీ ఒకటే ఖండిస్తా ఉంది, ఒకటే డిమాండ్ చేస్తా ఉంది. ఏంటంటే ఈ యొక్క ఎన్ఎస్యుఐ అనే సమస్యని వెంటనే బ్యాన్ చేయాలి. అదే విధంగా ఎవరైతే నిందితుడు ఉన్నారో తనని బహిరంగంగా శిక్షించాలని, బహిరంగంగా ఉరిదీయాలని అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ డిమాండ్ చేయడం జరుగుతా ఉంది.
విద్యార్థులతో చెలగాటమా?